Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నేను తెలంగాణstylo చేపల కూర చేద్దాం అనుకున్నాను. దీనికి ఒక పెద్ద టమోటా, ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి ఫైవ్ టమోటాలు, ఒక మామిడికాయ, మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి ఏంటంటే ఘాటుగా ఉంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది, అందుకోసం ఘాటుగా వేస్తున్నాను. టమాటాలు చూడండి ఫ్రిడ్జ్లో పెట్టేకి ఎలా బాగా మచ్చలు మచ్చలుగా వచ్చేస్తున్నాయి. తొందరగా స్టోర్గా ఉండడం వల్ల చాలా రోజులకి తొందరగా పాడైపోతున్నాయి. ఇవి ఎర్ర టమాటాలు అయితే ఒక నాలుగు ఐదు తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నీట్గా సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎంత సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలంటే ఇంత సన్న సన్న ముక్కలుగా, అంటే మనం ఆమ్లెట్ వేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కూడా అట్లా కట్ చేసుకోవాలి. మనకి పచ్చిమిర్చి రెండు రెండుగా కట్ చేసుకున్నాం, రెండు సమానంగా ఈక్వల్గా కట్ చేసుకున్నాం. మామిడికాయ అయితే నేను నిదానంగా కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే చేపలు చూస్తున్నారు కదా, చేపలు అయితే నేను తీసుకొచ్చేసాను రెడీగా. ఈ చేపలు అయితే ఇవి కొంచెం వేరే, వీటి పేరైతే నాకు తెలియదు కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. ఇవి నల్లగా ఉంటాయి కానీ వీటి పేరు నాకు కరెక్ట్గా తెలియదు. ఇవైతే టేస్ట్ బాగుంటాయి, ఎర్రగా ఉంటుందండి, మటన్ పీస్ ఉన్నట్టుంటుంది, అట్టుంటాయి. లైవ్ ఫిషెస్ తీసుకొస్తారు మా వారు. చూస్తున్నారు, నేనైతే వీటిలో కొన్ని పీసెస్ అయితే కొంచెం ఫ్రై కని తీసి పెట్టేస్తున్నాను, కొన్ని మాత్రం పులుసు పెట్టేద్దామని తీసుకుంటున్నాను. తెలంగాణstylo ఈరోజు మనమైతే చేపల పులుసు అయితే పెడుతున్నాను. దీనికి చింతపండు ఈ విధంగా ఈ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ అయితే నాకు పెద్ద నిమ్మకాయ ఉంది కదా, అంత పెద్ద నిమ్మకాయ సైజు తీసుకున్నాను. ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కాబట్టి అందుకని ఒక నిమ్మకాయ సైజు తీసుకున్నాను. నీటిలో నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు అయితే ఈజీగా నానిపోద్ది ఉప్పు వేస్తే. అందుకోసం ఏంటంటే లేదా వేడి నీళ్ళలో నానవేసినా తొందరగా నానిపోద్దండి. అందుకోసం అనేది నేనైతే వేడి నీళ్ళలో వేస్తున్నాను, ఉప్పు అయితే యాడ్ చేయడం లేదు. మామూలుగా అయితే వేడి నీళ్ళలో వేసి పెట్టేసుకుంటే తొందరగా నానిపోద్ది. ఇప్పుడు చూస్తున్నాం కదా, దీంట్లో కళాయి పెట్టుకొని, ఇది మామూలుగా ఏంటంటే చేపల దబర అండి. మామూలుగా పెద్ద చేపల దబర ఉంటుంది కదా, ఆ విధంగా ఇది వెడల్పుగా ఉండేది. నేను ఎప్పుడు చేసినా ఇది దీంట్లోనే చేస్తాను. చేసి వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను. దీంట్లో అయితే ఉంచను, ఎందుకంటే స్లో పాయిజన్ అవుద్ది, అందుకోసం టేస్ట్ కూడా మారిపోద్దని దీంట్లో అయితే ఉంచను. చేపల కూర చూస్తున్నా కదా, ఇప్పుడు దీన్ని అయితే హీట్ హీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి దీంట్లో రుచికి సరిపడినట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పట్టద్దండి చేపల కూరకి. నేను ప్రీవియస్ క్వరీస్లో కూడా చెప్పినాను, చేపల కూరకైతే ఆయిల్ ఎక్కువ ఎక్కువ పడుద్ది. నాకైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నా కదా, ఈ విధంగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే బాగా మనకి బౌల్లోకి కనిపించాలి. చూస్తున్నా కదా, ఈ వేసిన ఆవాలు, దీంట్లోకి ఆవాలు యాడ్ చేసుకున్నాము. అంతలోకి ఇదైతే బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యేటప్పటికి మరీ ఎక్కువ హీట్ అయితే మళ్ళీ ఆవాలు మాడిపోతాయి, అది చూసుకొని వేసుకోవాలి. ఆవాలు చిటపట అంటున్నాయి కదా. నెక్స్ట్ వచ్చి మనకి దీంట్లో కరివేపాకు యాడ్ చేసుకున్నాము. దీంట్లో ఎట్లాంటిది ఇప్పుడైతే ఇంకేం మసాలా వేయబడలేదండి ప్రజెంట్ అయితే. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మసాలాలో మనకి ఫిష్ ఫిష్ మసాలా ఒకటి, నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కావాలి. ఆ రెండే కావాల్సి వస్తుంది. ఇప్పుడు అయితే చూసిన కరివేపాకు అయితే నాకు వేగిపోయింది నీట్గా.
చూద్దాం, కరివేపాకు అయితే వేగిపోయిందండి. దీంట్లోకి ఇప్పుడు నేను టమాటా ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టినాను కదా. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం.
పచ్చిమిర్చి
ఈ పచ్చిమిర్చి యాడ్ చేసుకునేటప్పటికి ఇవి చూస్తున్నారా, నాకైతే సరే ఇది దబ్బర పెద్దదేలకే ఆయిల్ కొంచెం తక్కువైనట్టుంది. దీంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను నేనైతే. చూస్తున్నా కదా, ఇప్పుడైతే నాకు కరెక్ట్గా వచ్చేస్తుంది క్వాలిటీగా క్వాంటిటీగా వచ్చేసింది. దీంట్లోకి పచ్చి ఫస్ట్ పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. జస్ట్ జస్ట్ ఒక్క సైడ్ ఒక్క మంట అట్ట వేగితే చాలు బజ్జి బజ్జి కాకుండా ఉంటాయి కూరలో. అందుకోసమని జస్ట్ రెండు ఒక్క జస్ట్ అట్లా ఉండిచ్చేసి దీన్ని మళ్ళీ ఇప్పుడు టమాటా ఎర్రగడ్డలు వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా టమాటా ఎర్రగడ్డలు వేసేసి దీంట్లో రుచికి సరిపడినట్టు ఉప్పు అయితే వేస్తున్నాను. అయితే ఎప్పుడు రాక్ సాల్ట్ అనేది కర్రీస్లో వాడితే మంచిదండి, బీపీ ఉన్న వాళ్ళకి కొంచెం యూస్ఫుల్ అవుతుంది. అందువల్ల ఏంటంటే నేను రాక్ సాల్ట్ ఎక్కువ వాడతాను. ఏంటంటే సాల్ట్ అనేది మజ్జిగలోకి అలా పెరుగన్నంలోకి కొంచెం దాంట్లోకి మాత్రమే యూస్ చేస్తాను. రిమైనింగ్ అన్నిటికీ రాక్ సాల్ట్ వాడతాను. చూస్తున్నారు కదా, నాకైతే ఇవైతే బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే దీంట్లోకి రుచికి సరిపడినట్టు ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు అయితే కొంచెం తక్కువైనా వేసుకునే ప్రాబ్లం లేదు, ఎందుకంటే చేపలు వేసేసిన తర్వాత అవి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. అందుకైతే నేనైతే కొంచెం తక్కువ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది ఉప్పు అయితే వేసేసిన తర్వాత దీంట్లోకి ఉప్పు యాడ్ అయిపోయింది. దీనికి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇదేంటంటే కంప్లీట్గా స్మాష్ అయిపోవాలి టమాటా ఎర్రగడ్డలు అనేవి. పచ్చిమిర్చి మాత్రం మనకు స్మాష్ కావు, ఎందుకంటే కొంచెం మనం ఒక జీర మంట తగలనిచ్చాం కాబట్టి అది ఫ్రై అయినట్టు ఉంటాయి. పచ్చిమిర్చి అయితే మనకు స్మాష్ కావు, టమాటా ఎర్రగడ్డలు మాత్రమే స్మాష్ అవుతాయి. అందుకని దీని ఏంటంటే ఇప్పుడు మనం ఒక చూసారు కదా, నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే దాంట్లో వాటర్ అన్నీ వచ్చేసాయండి. ఎందుకంటే టమాటా పచ్చిమిరపకాయలు చూసారు కదండి, టమాటాలు ఎట్లా వాటర్ వచ్చేసాయి మనకైతే. ఇవైతే మాత్రం నీట్గా ఫ్రెష్ స్మాష్ లాగా అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఇది ఇంకా కూడా ఒక టెన్ మినిట్స్ ఇంకా బాగా స్మాష్ అవ్వాలి. అందుకని దీన్ని మళ్ళీ మూత పెట్టేస్తానండి. దీన్ని మూత పెట్టేసిన తర్వాత మనకి ఇంతలోకే చింతపండు ప మామూలుగా చింతపండు అనేది కలిపి పెట్టుకున్నాము. చింతపండు ఇప్పుడు ఏంటంటే మనకు కావాల్సిన పసుపు, కారం, ఉప్పు అనేది యాడ్ చేస్తాం కాబట్టి మనకి ఇవి చూడండి కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఇప్పుడు పసుపు యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు, ఇంకా ఒక టూ మినిట్స్ ఉన్నా నో ప్రాబ్లం. ఇది బాగా ఇంకా కావాలి. ఇంకా ఏంటంటే కంప్లీట్గా మన టమాటా ఎర్రగడ్డలు అనేది కనిపించకూడదండి. జస్ట్ మనకి ఆ గ్రేవీ లాగా ఉండాలి. అందువల్ల ఏంటంటే అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది మనకి ఒక రకమైన ఘాటుగా తగలద్దండి చేపల కూర, చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నా దీంట్లో పసుపు అయితే పావు టీ స్పూన్ యాడ్ చేస్తాను. కారం మాత్రం చూస్తున్నా ఎంత ఎర్రగా ఉందో కారం అనేది చూస్తున్నా. దీన్ని అయితే ఒక స్పూన్ అయితే యాడ్ చేస్తాను. ఒక ఫుల్ స్పూన్ యాడ్ చేశాను. చూస్తున్నాను, ఒక ఫుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. నేను ఒకటి మాత్రం హాఫ్ వేసాను, అంటే ఒకటి నాలుగు స్పూన్ వేస్తాను. నా స్పూన్ అనేది కొంచెం కొంచెం పెద్ద స్పూన్ అండి, అందుకని కొంచెం తక్కువ వేస్తున్నాను కారం అని. మీకు క్వాంటిటీ తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. చూస్తున్నా కదా, దీన్ని ఒక టూ మినిట్స్ అట్టా పచ్చి వాసన పోయేటట్టు మామూలుగా అట్లా వేయించుకోవాలి. ఎక్కువ సేపు ఉంటే మాడిపోద్ది. అందుకోసం ఏంటంటే జస్ట్ ఒక టూ మినిట్స్ మాత్రమేను. ఇవి అయితే అయిపోయిన తర్వాత దీంట్లోకి చింతపండు పులుసు అయితే నేను రెడీ చేసేసాను. చింతపండు మామూలుగా పిసికి పక్కన పెట్టేసుకున్నానండి. దీంట్లోకి ఇప్పుడు మనం రుచికి సరిపడినట్టు మామూలు చేపలన్నీ ఉడకాలండి. అందుకని క్వాంటిటీకి తగ్గట్టు ఈ చింతపండు పులుసు అనేది పోసుకోవాలి. ఇప్పుడైతే చింతపండు పులుసు చూస్తున్నా కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు అయితే నేను యాడ్ చేస్తాను. మనకి ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇప్పుడు వేయొద్దండి, ఎందుకంటే ఇప్పుడు వేస్తే ఏంటంటే ముక్కలంతా వేరే స్మెల్ వస్తుంది. అందుకని మనకు కూర దించుకునే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి, రుచికి సరిపడినట్టు చాలా బాగుంటుంది. అందుకని చింతపండు పులుసు అయితే నేను యాడ్ చేస్తున్నాను. చూస్తున్నాగా ఇది క్వాంటిటీ ఏంటంటే మనకి చేప ముక్కలు నైంటీ పర్సెంట్ మునగాలండి. అందుకోసం చేప ముక్కలు నైంటీ పర్సెంట్ మునిగేటట్టు చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. నేనైతే ఇందాక క్వాంటిటీ చూపించాను కదా మీకు, ఆ విధంగా చింతపండు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇదిగో చూస్తున్నా కదా ఎంత ఎర్రగా ఉందంటే మనకి కర్రీ చాలా చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు ఇప్పుడు మనం పచ్చిమిర్చి అవి యాడ్ చేసాం కదండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా కావాలంటే రెండు వంకాయలు కూడా వేసుకోవచ్చు అండి. మామూలుగా అయితే తెలంగాణ సైడ్ లాగైతే రెండు వంకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, సన్నటి వంకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే వంకాయలు అయితే ప్రజెంట్ అవసరం లేదు, అందుకని వంకాయలు లేకుండా చేస్తున్నాను. చూస్తున్నాను కదా, ఇప్పుడు చింతపండు పులుసు కంప్లీట్ చేసేసానండి. ఈ విధంగా నాకు చింతపండు క్వాంటిటీ అయితే కావాలి. ఇప్పుడు ముక్కలు యాడ్ చేస్తాను చూడండి. ముక్కలు అనేది మాత్రం ఎప్పుడు కూడా ఏంటంటే మనకు వెడల్పు దబర తీసుకోండి. ముక్కలకి ఏంటంటే ఎప్పుడు కూడా చేపలకి ఒక ముక్క ఒక దాని మీద పడకుండా మనం తీసుకునేదానికి బాగుండేదానికి పెద్ద దబర తీసుకోవాలి. ఎన్ని ఎన్ని ముక్కలైనా సరే మనం దబర అనేది కొంచెం పెద్దది పెట్టుకోవాలి. చూస్తున్నా కదా, నేను ఇవన్నీ ఏంటంటే కొన్ని ఫ్రై కింద తీసి పెట్టాను, కొంచెం తల తోక అట్లాంటివి మాత్రం పులుసు అనేది పెడుతున్నాను. కొన్ని మాత్రమే నడుము పీసులు ఉన్నాయి. చూస్తున్నా కదా, ఈ విధంగా ఒక్కొక్క పీసు అనేది శుభ్రంగా పెడుతున్నాను అండి. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి పెడితే ఏంటంటే ఇది ముక్కలు పాడ పాడైపోద్ది. అందుకోసం చూస్తున్నా ఎంత పెద్ద చేప అండి ఇది. ఇది మామూలుగా ఒకటే వేసేసుకోవచ్చు, ఒక పర్సన్కి కరెక్ట్గా సరిపోద్ది. ఈ చేపలు కూడా నేను ఒకటే పెట్టేశాను, నీట్గా పెట్టేశాను. ఈ విధంగా చేపలన్నీ ఒకదాని పక్కన పక్కన పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి కూర కూడా. చూస్తున్నా కదా తల అండి, దాన్ని కూడా ఒక ఈవెన్గా పెడుతున్నాను. ఎప్పుడు కూడా ముక్కలు ఒకదాని మీద ఒక ముక్క అయితే పెట్టొద్దండి, ఎందుకంటే పెట్టేటప్పుడు మనం తీసుకునేటప్పుడు చాలా కష్టం అయిపోద్ది. అందువల్ల ఏంటంటే ముక్కలు ఒకదాని పక్కన ఒకటి పెట్టకుండా పక్కన పక్కన పెట్టుకొని చూస్తున్నా కదా, ఈ విధంగా నేనైతే ఈవిని మొత్తంగా పెట్టేసి మామిడికాయ కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మామిడికాయలు ఏంటంటే ఇప్పుడు దీన్ని చేప ముక్కలతో పాటు మామిడికాయ కూడా వేస్తాను. మనకేంటంటే ముక్కలతో మామిడికాయ చిదురు చిదురు కాకుండా ఉండాలంటే మనకి బంగ్ ఇప్పుడు అంటు మామిడికాయ కానీ మామూలుగా రొమాన్స్ కానీ దొరుకుతాయి కదా, ఆ కాయలతో అయితే మనకు పులుసు కర్రీలో బాగుంటుంది. ఇప్పుడు అయితే నాకైతే కంప్లీట్ అవుతుంది. జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన తర్వాత ఇది ఈ విధంగా వచ్చేసింది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత నేను మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, కోసి పక్కన పెట్టేసుకున్నాను అని చెప్పాను కదా, ఈ మామిడికాయ ముక్కలు కూడా దీంట్లో పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే ముక్కలతో పాటు ఉడికితే బాగా చాలా బాగుంటుందండి. మనకి దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారం, నూనె అండి. ఈ మూడు కానీ క్వాంటిటీ కరెక్ట్గా పడితే చేపల పులుసు అనేది సూపర్గా వస్తుందండి. చూస్తున్నాం కదా, నాకు ఈ విధంగా పెట్టేసిన తర్వాత దీన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి వదిలేస్తున్నాను. చూస్తున్నాను ఈ విధంగా అయితే నేను ఒకసారి చూసుకుంటాను, ఇంకా గబక్కన అడుగు అంటుందేమో అని చూసుకుంటాను. ఆ అడుగు అయితే నాకు అంటలేదండి. ఈ విధంగా చూసిన పులుసు అయితే నాకు ముక్కలు కొన్నిట్లు పట్టలేదు, సరిపోలేదు పులుసు. ఇదైతే మనకు కరెక్ట్గా క్వాంటిటీ అయితే వేసాం కానీ ఈ మామిడి ముక్క అయితే పెద్దదిగా ఉంది, కొంచెం పైకి ఉంది కాబట్టి దీనికి పులుసు అనేది పట్టేటట్టు అన్నిటికీ ఈ విధంగా పెడుతున్నాను. ఇప్పుడైతే మీరు ఉప్పు చూసుకోవచ్చండి, ఎందుకంటే మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇవి ఫ్రై అయిపోయినాయి, ఉడికిపోయినాయి, అందుకోసమని బాయిల్ అయిపోయినాయి. ఉప్పు అయితే చూసుకోండి. నేనైతే కాసేపు దాన్ని చూస్తాను. నాకైతే చూస్తున్నాను కదా, ఇప్పుడు ఈ విధంగా చేపల కూర అయితే మళ్ళీ చూస్తున్నాను ఒక టెన్ మినిట్స్ తర్వాత. ఇవి ఇప్పుడైతే బాగా కుక్ అయిపోయిందండి, అన్నీ కూడా బాగా ఈవెన్గా పట్టినాయి, ఉడుకున్నాయి కూడా. కాకపోతే ఏంటంటే మనం కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి, అందుకోసం ఏంటంటే దీన్ని ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదో చూసుకొని దీనికి ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు చూసి ఉప్పు చూసేస్తున్నాను. మనకేంటంటే ఎప్పుడు కూడా ఉప్పు అనేది పీసులు పైన వేయొద్దండి. పులుసులు వేస్తే పులుసు ద్వారా పీసులకి ఉప్పు అనేది బాగా కరెక్ట్గా పట్టుద్ది. అందువల్ల ఏంటంటే నేను చూస్తున్నా కదా, ఈ విధంగా నేను ఉప్పు అనేది పక్కన వేస్తాను, పులుసులో వేస్తాను. పీసుల పైన వేస్తామంటే పీసులకే ఉప్పు పట్టద్ది తప్ప పులుసులోకి రాదు. అందువల్ల ఏంటంటే ఎప్పుడు కూడా పీసులు వేయకుండా జస్ట్ పక్కన వేసేసుకుంటే మనకి నీట్గా బాగా పట్టుద్దండి. చూస్తున్నా ఈ విధంగా నేను ఉప్పు అయితే వేసేసాను. నాకు కరెక్ట్గా ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకునేటప్పుడు కొంచెం చిన్న టిప్స్ అండి మనకి, అంతేను. దాన్ని బట్టి మన చేపల కూర పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది చేపల కూర అనేది పైన ఒక లేయర్గా రావాలి. ఆ లేయర్ వచ్చిందాక ఇది ఉడకాల్సిందేను. అంతలేక మనం ఫిష్ మసాలా చూస్తున్నాం కదా, నాకైతే లేయర్ కంప్లీట్గా చుట్టూ అయితే లేయర్ వచ్చేసింది. ఇంకా దాని మధ్యలో ఒక్కరు అంత ఉందండి. ఈ విధంగా దీన్ని కదిలించుకుని ఉంటే ఇంకా చుట్టూ కూడా వచ్చేస్తుంది. ఉడికిపోయిందండి చాలా వరకు. దీనిలోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎక్కడైతే మనకు పులుసు బాగా ఉడుకుతుంది అనుకుంటారో ఆ ప్లేసెస్ వేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తం చేపలు మొత్తానికి బాగా పట్టేస్తుంది ఇప్పుడైతే మసాలా. ఇప్పుడు ఇది దీంట్లోకి ఇంకా పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అని చెప్పాను కదండి. నెక్స్ట్ వచ్చి దీంట్లో ఫిష్ మసాలా కూడా యాడ్ చేస్తాను. ఫిష్ మసాలా యాడ్ చేసేసి దీనిలోకి కొత్తిమీర సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. చూస్తున్నా కదా, ఇప్పుడైతే ఇదైతే కంప్లీట్ అయింది నాకైతే. దీంట్లోకి ఫిష్ మసాలా యాడ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిపోయిన తర్వాత దీంట్లోకి ఫిష్ మసాలా యాడ్ చేస్తాను. యాడ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. కాకపోతే ఏంటంటే మనకి ఇంకా కొంచెం చిక్కబడాలి, అందుకోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఫిష్ మసాలా వేసేసామంటే ఆటోమేటిక్గా ఫిష్ మసాలా అంటే ఏదో అనుకోబాకండి, దీన్ని పొడి మనకి ధనియాలు మెంతులు కొంచెం బియ్యం వేసి దంచి ఉంటారండి, అదే ఫిష్ మసాలా అంటాము. ఇది వేస్తే ఏంటంటే కూరలో స్మెల్ అనేది బాగుంటుంది. అందువల్ల ఏంటంటే ఇవి యాడ్ చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే నేను కొత్తిమీర యాడ్ చేసేసి దీన్ని ఒక టూ మినిట్స్ అయితే నాకు టైం పట్టుద్ది, ఎందుకంటే దీంట్లో కొత్తిమీర యాడ్ చేస్తే సరిపోతుంది నాకు. అంతలేక నేను ఇంకా ఉంటాయి కదండి దాంట్లోకి సరిపడాయి కదా. ఇదైతే క్వాలిటీ క్వాలిటీ సూపర్గా వచ్చిందండి నాకైతే చేపల కూర అయితే. చూస్తున్నాను కదా, కంప్లీట్గా ఇది వచ్చి చిక్కబడిపోయింది బాగా. చూస్తున్నా చూస్తున్నాగానే దీనిలో కొత్తిమీర వేసేసి యాడ్ చేసేసి దీన్ని ఆపేసుకుంటే సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎప్పుడు కూడా నేను ఈ చాలాసార్లు అబ్జర్వ్ చేస్తుంటే నేను ఇట్లాంటి బౌల్లో నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే పెద్ద బౌల్ అయితే వెడల్పుగా ఉండేదైతే చేపలు బాగా ఉడుకుతాయి, చేపలు అనేది చిదురు చిదురుగా కాకుండా ఉంటాయండి. Thank you for watching. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం like and share and subscribe అండి. Thank you for watching.